భూగర్భ జలాలు సమృద్ధిగా ఉండాలి అన్న భావితరాలు నీటి కొరత రాకుండా ఉండాలన్నా ఇంకుడు గుంతలు ఎంతగానో ఉపయోగపడతాయని ప్రభుత్వం గుర్తించి ఇంకుడు గుంతలు ఏర్పాటు కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని మండల అభివృద్ధి అధికారి సయ్యాద్ మస్తాన్వాలి ఉపాధి హామీ ఏపీఓ మహాలక్ష్మి తెలిపారు ప్రకాశం జిల్లా కొమ్మరూలు మండలంలో కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ నెల పదిహేను నుండి ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసే కార్యక్రమం ప్రారంభం కాబోతున్నట్లు ఉపాధి హామీ ఏపీఓ మహాలక్ష్మి మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే వేసవి కాలంతో పాటు ముందు రోజుల్లో కూడా త్రాగునీరు సాగునీరుకు ప్రజలు ఇబ్బందులు పడకుండా ప్రతి ఒక్క చోట కూడా ఇంకుడు గుంతలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టూందని రేపటి రోజున ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని రేపటి రోజున కొమ్మరూలు మండలంలో అన్ని పంచాయతీలలో ప్రజాప్రతినిధుల సమక్షంలో గ్రామస్తుల సమక్షంలో ఇంకడుగుంతలో తవ్వించడం జరుగుతుందని ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకొని ఇంకడు గుంతలో అవసరమైన ప్రాంతాలు గుర్తించి ఉంచాలని కోరారు ప్రతి ఇంటి ముందు కూడా ఇంకెడుగుంత తవ్వుకుని రోడ్డుపైకి నీరు వెళ్ళకుండా అపరిశుభ్ర వాతావరణం లేకుండా ప్రజలు ముందుకు రావాలని కోరారు ఇంకడు గుంతల నిర్మాణం కోసం ఏ ఏ పంచాయతీకి ఎంత నిధులు వచ్చించని వివరించారు మరి ముఖ్యంగా మనకి మండలంలో మరి ఇంకుటూ ఇంత నిర్మాణం కూడా చేపట్టడం జరుగుతూ ఉంది స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కాన్సెప్ట్తో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రేపు అంటే ప్రతి నెల మూడవ శనివారం మరి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి కార్యాలయంలో ప్రతి గ్రామ పంచాయతీలు కూడా చేపట్టమని చెప్తా ఉన్నారు కాబట్టి దీంట్లో భాగంగా కొమరోల్ మండలంలో మరి మూడు వందల నలభై మూడు సోప్ కిట్స్ అనేది మనకి మంజూరు చేయడం జరిగింది ఈ మూడు వందల నలభై మూడు సోప్ కిట్స్ కూడా రేపు అన్ని గ్రామ పంచాయతీలలో మరి డెమో ఏర్పాటు చేయడము ఆ గ్రామాలలో మరి సోప్ కిట్స్ అనేది కూడా ఏర్పాటు చేసి ఏదైతే వర్షపు నీరు కానివ్వండి మరి గృహాలలో ఉపయోగించుకునే మురుగు నీరు కానివ్వండి వీటన్నిటిని కూడా మరి బజార్లలోకి రాకుండా దోమలు ప్రబలకుండా ఉండటానికి ప్రతి ఇంటికి కూడా సోక్ పిట్స్ అనేది మరి ఏర్పాటు చేసుకున్నట్టయితే దాని నుంచి మన గ్రౌండ్ వాటర్ డెవలప్మెంట్ కూడా అవుతుందనే ఉద్దేశంతో మరి ఏర్పాటు చేయడం జరిగింది మంజూరు చేయడం జరిగింది రేపు మరి జిల్లా వ్యాప్తంగా కూడా మరి ఈ సోక్ పిట్స్ అనేది కూడా స్వచ్ఛార్ణ స్వర్ణోధ భాగంగా చేపడుతూ ఉన్నాం కాబట్టి మన కొమరోళ్ళు మండలంలో కూడా పద్నాలుగు గ్రామ పంచాయతీలలో కూడా ఈ స్వచ్ఛార్ణ స్వర్ణ స్వర్ణోధులలో భాగంగా మరి ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల ఆధ్వర్యంలో మరి అక్కడ ఉండే అధికారుల ఆధ్వర్యంలో మరి ఇంకుడు గుంతల నిర్మాణం అనేది చేపట్టడం జరుగుతుంది కాబట్టి మరి అందరూ కూడా మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మరి ఎవరికైతే మరి మన పరిసరాల్లో స్థలాలు ఉండి మరి ఇంకుడు గుంతలు అవసరమైన అవన్నీ కూడా మరి ఇంకా మంజూరు చేయడానికి కూడా ప్రభుత్వం పుతనిశ్చయంతో ఉంది కాబట్టి మరి ఈ బజార్లకి నీరు వృధాగా పోయే నీరు అందరినీ కూడా ఇంకి పట్టుకొని ఈ భూగర్భ జలాలను పెంచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం కాబట్టి మన మండలంలో మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను